శాసనసభ్యులు నాయకర్ గారిని మాట్లాడవలసిన వారు. విప్, పార్టీ విప్, ప్రభుత్వ విప్.
అందరికీ నమస్కారం అండి. ఈ కార్యక్రమానికి చేసినటువంటి జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మనోహర్ గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు దుర్గేష్ గారికి, ఎంపీ గారికి, మరి వేదిక అలంకరించినటువంటి తోటి శాసనసభ్యులు, ఎంపీలు, అదేవిధంగా చైర్మన్స్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంటే జనసేన పార్టీ 2014లో పవన్ కళ్యాణ్ గారు ఒక మార్పు తీసుకురావాలన్న ఆలోచనతో ఆ రోజు పార్టీ స్థాపించడం చూసాం మనం. మరి 2024 ఎలక్షన్స్లో మరి జనసేన పార్టీ నుంచి 100% స్ట్రైక్ రేట్తో మన 21 సీట్లు తీసుకుంటే అన్నీ గెలవడం, మరి ఎంపీలు కూడా 2 సీట్లు కూడా గెలవడం జరిగింది. అంటే ఇది ఎక్కడా కూడా జరగని సంఘటన ఇది. అంటే ఇది పవన్ కళ్యాణ్ గారి వల్ల మరి మన ఆంధ్ర రాష్ట్రానికి కూడా రాబోయే రోజుల్లో మరి 5 సంవత్సరాలు పూర్తిగా ప్రజల పక్షాన మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, మరి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పార్టీ నుంచి 100 రాష్ట్రానికి స్ట్రైక్ రేట్తో మన 21 సీట్లు తీసుకుని అన్ని గెలవడం, మరి ఎంపీ కూడా 2 సీట్లు కూడా గెలవడం జరిగింది తెలియజేసుకుంటూ, మరి ఏదైతే మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం మరి మార్చి 14న మరి అది తూర్పుగోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యున్సీలో, ఆయన సొంత కాన్స్టిట్యున్సీలో కూడా జరగడం కూడా ఒక మంచి శుభ పరిణామంగా తెలియజేసుకుంటూ, ఇది ఎక్కడా కూడా కార్యకర్తలందరూ కూడా కోరుకున్నది ఒకటే, అంటే ఇది పవన్ కళ్యాణ్ గారు ఒక పిలిపిస్తే మరి మన ఆంధ్ర రాష్ట్రానికి కూడా రాబోయే వేలాది మంది, లక్షలాది మంది జన సైనికులు ఆ కార్యక్రమాన్ని పూర్తిగా ప్రజల పక్షాన కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు ఏ పిలిపిచ్చినా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో సైనికులందరూ కూడా, జన వీర మహిళలు కానీ ప్రతి ఒక్కరూ కూడా కార్యక్రమాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి జరిగే విధంగా కూడా మన పరిపాలన ఉండాలని రాబోయే పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఒక ప్రత్యేక మార్పు ఉంది.
24 ఎలక్షన్స్లో మరి జనసేన మన ఆంధ్ర రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి జరిగే విధంగా కూడా మన పరిపాలన ఉండాలని చెప్పి సందర్భంగా జరగని సంఘటన ఇది. పవన్ కళ్యాణ్ మరి రోజుల్లో ఈ 5 సంవత్సరాలు పూర్తి చేసే విధంగా ప్రతి ప్రతి పిలుపుని సరే జనసేన రాష్ట్రానికి మన 21 సీట్లు తీసుకుని అన్ని గెలవడం, మరి ఈ రోజున 2 సీట్లు కూడా గెలవడం జరిగింది తెలియజేసుకుంటూ, మరి మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం
ఏదైతే ఈ రోజున మనం ఒక అధికారంలో మరి మార్చి 14 ప్రజల పక్షాన్ని నిలబడి మరి కార్యక్రమం చేసే విధంగా ఉంది.
మరి అదే
తూర్పుగోదావరి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ప్రతి జన సైనికుడు కూడా కాన్స్టిట్యున్సీలో సొంత కాన్స్టిట్యున్సీలో కూడా జరగడం కూడా ఒక మంచి ఆ కార్యక్రమాలు భిన్నంగానే ఇది ఎక్కడ కూడా కార్యకర్తలందరూ కూడా లక్షలాది మంది జనాన్ని కళ్యాణ్ గారు ఒక కార్యక్రమాన్ని మన ఆంధ్ర రాష్ట్రానికి కూడా రాష్ట్ర వేలాది మంది లక్షలాది మంది జన సైనికులు కార్యక్రమాన్ని పూర్తిగా ప్రజల పక్షాన కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో సైనికులందరూ కూడా జన వీర మహిళలు కానీ ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమాన్ని ప్రజలందరికీ కూడా కష్టపడి కూడా మన పరిపాలన జరగడం సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రత్యేక మార్పు ఏదైతే మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం మరి మార్చి 14 ప్రజల పక్షాన్ని నిలబడి కార్యక్రమం చేసే విధంగా కార్యక్రమాన్ని మనం చేసుకునే విధంగా కూడా ప్రతి జన సైనికుడు సహకరించాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ మరి కార్యక్రమానికి అవకాశం కల్పించినటువంటి మరి స్థానిక కాకినాడ నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ కూడా గతంలో మనం ఏ రకంగా చేసామో శుభ పరిణామంగా తెలియజేసుకుంటూ మరి కార్యక్రమాన్ని కూడా కోరుకున్నది ఒకటే, అంటే పవన్ కళ్యాణ్ ఆ కార్యక్రమాన్ని ఎప్పుడు జరగని రీతిలో కార్యక్రమం చేసే విధంగా ప్రతి ఒక్కరు సైనికుడు కూడా కష్టపడి ప్రతి కార్యక్రమానికి గౌరవం కోరుకున్న కార్యకర్తలందరూ కూడా చాలా ఒక కార్యక్రమం చేస్తున్నా ఉంటే అది చాలా ఒక ఆందోళన చేసే కార్యక్రమం చాలా మంది కూడా కష్టపడి ఈ రోజున కార్యక్రమం రాబోయే ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఎక్కడ కూడా తొందరపాటు లేకుండా ప్రత్యేక యువతులు ఈ రోజున మనం ఒక అధికారంలో చెప్పేది ఏంటంటే ఒక సమన్వయంతో, ఒక క్రమశిక్షణతో, ఒక సిస్టమేటిక్ గా కార్యక్రమాన్ని
Thank you.
Thank you sir. ఇప్పుడు మన రేపు 14వ తారీఖు నాడు జరగబోయే అటువంటి ఆవిర్భావ సభ పోస్టర్ పెద్దల చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది.
फोन ऊंचा कीजिए ना, दिख नहीं रहे।
నానాజీ గారు అదే పోస్టర్ రిలీజ్ చేస్తారు.
గోదావరి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ప్రతి జన సైనికుడు కూడా కాన్స్టిట్యూన్సీ సొంత కాన్స్టిట్యున్సీలో కూడా జరగడం కూడా ఒక మంచి.
పవన్ కళ్యాణ్ కూడా గతంలో మనం ఏ రకంగా చేసామో.